హలో అందరికీ, welcome back to. ఈరోజు బ్లౌజ్ డిజైన్ కట్ వర్క్ డిజైన్తో ఇలా స్టిచ్ చేసా. బ్యాక్ ఫ్రంట్ కూడా కట్ వర్క్ ఇచ్చేసాను. హ్యాండ్స్ డిజైన్ పెట్టేశాను. కొద్దిగా థ్రెడ్స్కి ఇలా రోజ్ హ్యాంగిల్స్ పెట్టేశాను. చాలా బాగుంది. ఎలా ఎక్స్పెక్ట్ చేసుకుంటానో సేమ్ అదే విధంగా వచ్చింది. చాలా బాగుంది. ఎలా స్టిచ్ చేశానో, కట్ చేశానో చూపిస్తాను, చూసేయండి. హ్యాండ్స్ కటింగ్ కోసం ఫస్ట్ ఆల్ది బ్లౌజ్ తీసుకొని ఎంత పొడవు కావాలో అంత పొడవు చాక్ పీస్తో డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ డ్రా చేసుకున్న. డిజైన్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, దానికోసం 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఎక్స్ట్రా పడుతుంది డబల్ మడత మీదనే. ఇలా తీసుకున్నాక ఇలా పైన పఫ్ పెట్టాలి. ఈ హ్యాండ్స్ కోసం ఒక 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా 3 ఇంచులు తీసుకొని డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్కి కొంచెం ఎక్కువ క్లాత్ కావాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, గీత కాడ 1 ఇంచ్ లూజు, 3.5 ఇంచులు మనకి అంత పొడవు తీసుకోవాలి. అంటే ఖర్చు పడుతుంది. కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చాలా డ్రా చేసుకున్నా ఇక్కడంతా. ఇది మాస్టర్ చాలా కాబట్టి ఎక్కువ హ్యాండ్స్కి చాలా ఉంటాయి హ్యాండ్స్. నేను ఈ హ్యాండ్ ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్స్ట్రా కొద్దిగా ఎక్కువ ఉంటే బెటర్ ఉంటుందని ఇలా ఎక్కువే కట్ చేసాను. కింద కట్ చేసేది మర్చి, అందుకే చూసి చేసుకుంటున్నా. ఇలా కట్ చేసాక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. హ్యాండ్ బార్డరు సైడ్ విధంగా ఒకే వెడల్పు ఉంది కాబట్టి జాయిన్ చేసుకోకుండా ఇలా రెండు అంచులు హోల్డ్ చేసి ఇలా హ్యాండ్స్ తీసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకా బాగుంది కదా, నెక్కు పెడితే బాగుంటుంది అనిపించింది. మామూలుగా అయితే ఓన్లీ అనుకున్నా సైడు, కానీ ఆ బార్డర్ చేసి బార్డర్ హైలైట్ చేసి బ్యాక్ నెక్ కుట్టాలనిపించింది కట్ వర్క్ చేసి, అందుకే అలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇది హ్యాండ్స్కి హ్యాండ్స్ స్టిచ్ చేసుకొని ఉల్టా తిప్పేసుకున్న తర్వాత ఇలా మధ్యలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్ తీసుకొని గుర్తేసుకున్నాం కదా దానికి. ఇప్పుడు నిలువుకి 3 ఇంచులు గుర్తేసుకున్నా చూపించిన విధంగా ఇంచులు టేప్తో ఇప్పుడు చూపించిన విధంగా ఎంత పొడవు కావాలో అంత పొడవు వేసుకోవాలి. దీనికి 3 ఇంచులు ఉన్నాయి, 3 నాకు 2.5 ఉంటుంది అనిపించింది కుట్టినాక, కానీ ఏం పర్వాలే, చాలా బాగుంది ఇలా కూడా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ ఇలా లోపల క్లాత్ ఉంటుంది కదా, అది ఇలా వెడల్పు అనేసి ఇక్కడ మధ్యలో పైన అక్కడ రఫ్ చేసుకోవాలి. క్లాత్ ఇలా చూపిస్తున్న చాలా బాగుంటుంది. క్లాత్ ఎక్కడెక్కడ జరగకుండా ద్వారా ఇలా పైన ఇక్కడ ఫిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, లైన్స్ కట్ చేసుకునేటప్పుడే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మన ముందుకు మర్చుకోవాలి. మధ్యలో వరకు ఇలాగే మనం ముందుకు మర్చుకున్న తర్వాత మధ్యలో ఇట్లా కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడు ఆపోజిట్ అటు సైడ్ కోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అటు సైడ్కి మర్చుకుంటే బాగుంటుంది. ఇలా పఫ్ హ్యాండ్స్కి ఈ పిల్ల సన్నగా ఉంటుందని చెప్పాను కదా, అందుకే ఎక్కువ వచ్చాయి ఫిల్స్. బాగుంటుంది ఇది హ్యాండ్. ఇలా మనకి ఎన్ని ఫిల్స్ వస్తే అన్ని పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. తక్కువ క్లాత్ ఉంటే ఒక 2-3 వస్తాయి. ఇవి ఎక్కువ క్లాత్ ఉంది కదా, 5 6 అలా ఎక్కువే వచ్చేసాయి అన్నమాట. స్టిచ్ చేశాక ఇలా మోడల్ హ్యాండ్ రెడీ అయిపోయింది. చూసారా ఫిల్స్ ఎంత బాగా వచ్చేసాయో, నీట్గా ఎక్కువ ఫిల్స్ వచ్చేసాయి బాగా. ఈ హ్యాండ్కి షేప్ ఇచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ నెక్ లేకుండా ఓన్లీ చంక రౌండ్ బాడీ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్న తర్వాత నేను 2 ఇంచెస్ తీసుకున్నా. మామూలుగా 2 ఇంచెస్ పైనే తీసుకున్నాక ఇక్కడ హాఫ్ ఇంచు అక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకున్నాను. ఎక్కువ సన్న ఉన్నట్లయితే ఇటు పక్క కట్ చేసుకోవచ్చని, మామూలుగా నార్మల్ సైజ్ అయితే అటుపక్క కట్ చేసుకోవచ్చని. రౌండ్స్ తిప్పేటప్పుడు మూలలు లేకుంటే డీప్ వచ్చేస్తాయి. నాకు అటుపక్క దానికి రౌండ్స్ సరిపోతాయని చెప్పేసి మధ్యలో 2కే కట్ చేసుకుంటున్నా. లేకపోతే ఇటు సైడ్ గీత 1.75 అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. రౌండ్స్ మరీ డీప్గా ఉండవు. కొద్దిగా డీప్ అయినా పర్లేదని నేను ఇలా కట్ చేశాను. ఒక 2 ఇంచులు వెడల్పుతో క్యాన్వాస్ తీసుకున్నా. ఎంత బ్లౌజ్ హైట్ పైన కట్ చేసుకొని ఇలా మనకి ఎంత షేప్ కావాలో రౌండ్గా కట్ చేసుకున్న కట్స్ నేను బాటిల్ మూత కట్ చేసుకున్నా, బాగా నీట్గా వచ్చాయి కదా. ఫస్ట్ ఇలా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి 2 సైడ్స్. ఇక్కడ కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తుంది, జాగ్రత్తగా అతికించుకోవాలి. తర్వాత లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి క్యాన్వాస్ కలిపి పిన్స్ పెట్టేసాను. ఇలా గుండు సూదులు ఉంటే సూదులు అవి పెట్టేసాను అనమాట. క్లాత్ ఎక్కడ కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత నీట్గా రౌండ్స్కి స్టిచ్ చేసుకోవాలి మనం, ఎక్కడ జరగదు. చూసారా, స్టిచ్ చేశాక ఇలా నీట్గా వచ్చేసి ఉంటుంది. స్టిచ్ చేసుకునేప్పుడు కొద్దిగా అటు ఇటు రౌండ్స్ బాగా రాకుండా ఇంకోసారి స్టిచ్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఒకసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి బాగా రావు కదా ఇలా రౌండ్స్ కట్స్, అందుకే 2 సార్లు వేసుకోవాలి. నాకు ఒక సైడ్ ఒక్కసారికే సెట్ అయింది, ఇంకో సైడ్ సెట్ కాక ఇంకొకసారి వేసుకున్నా. ఇలా కట్ చేసుకోవాలి, మూలలు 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 బాగా నీట్గా కట్ చేసుకున్నాక ఇలా తిప్పేసుకోవాలి. చూసారా ఎంత బాగా రౌండ్స్ వచ్చేసాయో. తిప్పేసుకున్నాక దీనికి అనుకుట్టేసుకోవాలి. రెండు సైడ్లు డబల్ లైన్ వేసుకున్నా. చూసారా షేప్ బాగా నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మధ్యలో ఓపెన్ చేసుకున్నాం కదా, దానికి క్లాత్ కావాలి కాబట్టి లైనింగ్ కట్ చేసుకునేప్పుడే మనం మెడ ఎంత వెడల్పు ఎంత జంప్ ఉందో చెక్ చేసుకున్నాం కాబట్టి అదే ఆల్తి పెట్టుకొని వేరే క్లాత్ మీద కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము రౌండ్స్ తిప్పాం కదా కట్స్, కొద్దిగా ఎక్కువ క్లాత్ కావాలి స్టిచ్చింగ్స్కి, అందుకే వేరే క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ యాడ్ చేసి దానికే శారీలో కొద్ది క్లాత్ ఉంటే అదే పైపింగ్ వేసేసాను పైన కింద. శారీలో క్లాత్ ఏం లేదు ఎక్కువ కాబట్టి ఏం డిజైన్ చేయలేకున్నా ఇలా ఓన్లీ బ్లౌజ్ పీస్తోనే ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ పీస్తోనే ఇలా బార్డర్ హైలైట్ చేశాను. ఇలా చూపిస్తున్న విధంగా డ్రా చేసుకొని ఎంత వెడల్పు అంతనే స్టిచ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వెడల్పు అయిపోతే భుజాలు జారుతాయి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక క్లాత్ పెట్టి ఎందుకో నాకు ప్లెయిన్గా అంత నచ్చలేదు, అందుకే దీనికి ఏదైనా డిజైన్ పెడతామా అని చూశాను. అందుకే ఒక చిన్న బౌ తయారు చేసి చేత్తో స్టిచ్ చేశాను. ఇలా కట్స్ నీట్గా కుట్టేసుకోవాలి. దాని మీద షోల్డర్ జాయింటు, బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా ముందర నెక్ కూడా చూసారా కట్స్ ఇచ్చేసాను కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా ఈ మోడలు. ఫ్రంట్ సైడ్ ఇలా చిన్న బౌ తీసుకొని చేత్తో స్టిచ్ చేశాను బ్లౌజ్కి. చూసారా స్టిచ్ చేశాక ఇలా వచ్చేసింది. చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మై ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి my videos reach అవుతాయి. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్కి ప్లెయిన్గా డిజైను నాకు అంతగా నచ్చలేదు, పూసలతో ఇలా హైలైట్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ పూసలు స్టిచ్ చేసేది షార్ట్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు చూసేయండి. చాలా బాగా కుదిరింది బ్లౌజు. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.